Welcome to Janabheri news. Addanki నగర పంచాయతీ కార్యాలయం నందు మున్సిపల్ మరియు పలు శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ముందుగా స్వాతంత్ర సమరయోధుడు, దళిత నేత, సంఘ సంస్కర్త, మాజీ ఉప ప్రధాని శ్రీ బాబు జగ్జీవన్ రామ్ వారి వర్ధంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ బొమ్మనంపాడు లేఅవుట్ కు విద్యుత్, తాగునీటి సరఫరా అందించాలని, అంతేకాక లబ్ధిదారులకు ప్రోత్సహించి ఇళ్లు నిర్మించుకునేలా చర్యలు తీసుకోవాలని గృహ నిర్మాణ శాఖ అధికారులను ఆదేశించారు. పేద కార్మికులకు, కర్షకులకు కడుపు నింపే అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా అతి త్వరలోనే ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలో ఉచిత ఇసుక పాలసీ రాబోతుందని స్పష్టం చేశారు. అధికారులు ప్రజా ప్రతినిధులను సమన్వయం చేసుకొని ప్రణాళికలు సిద్ధం చేయాలని, అద్దంకి పురపాలక సంఘం అభివృద్ధి పథంలో నడిపేలా సంపూర్ణ సహకారం ఉంటుందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ అధికారులు, కౌన్సిలర్లు, ప్రజలు పాల్గొన్నారు.
ఎన్ఎస్పి కాలనీలో సైట్ కోసం ఒక ఎంఆర్ఓతో మాట్లాడి, ఎంఆర్ఓ గారు లేరు ఇవాళ, ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఒక సబ్స్టేషన్ కోసం అక్కడ సైట్ తీసుకోండి మీరు మాట్లాడి.
లేదు సార్, ఎంఆర్ఓ గారు. అలాగే సార్.
ఇంకోటి వచ్చేసరికి
తిమ్మాయపాలెం వెళ్ళే రోడ్లో ఆ రెవెన్యూ ల్యాండ్
వేరే అక్కడ అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందామో ఒకసారి చెక్ చేయించు. అక్కడ అక్కడ సబ్స్టేషన్, ఇదో సబ్స్టేషన్, మళ్ళీ మనకి టిడ్కో ఇళ్ళ దగ్గర ఒక సబ్స్టేషన్, మూడు సబ్స్టేషన్లు పెడితే కనుక అద్దంకిలో కొద్దిగా కరెంట్ ఇంకా బెటర్గా ఇవ్వచ్చు.
ఉంది సార్.
ఆ మూడింటికి సైట్స్
వెళ్ళొచ్చాం సార్, వెళ్ళొచ్చాం.
సైట్లు చూసుకొని రెడీ చేసి మనకు పంపిస్తే ఇమీడియట్ గా మన గవర్నమెంట్ లో ఆ మూడు సబ్స్టేషన్స్ క్లియర్ చేయించారు.
అలాగే సార్. ఇదంతా కూడా మేము మీరు చెప్పినట్టుగా ఒక వన్ మంత్ పీరియడ్లో టౌన్ వరకు పూర్తి చేస్తాం.
ఎండి గారితో మాట్లాడిన తర్వాత గవర్నమెంట్ లో నిర్ణయం వచ్చింది, మిగతా ఇళ్ళన్నీ కంప్లీట్ చేయించడం ఇప్పించడం అయింది.
అలాగే.
అందులో మీరు ఏం చేస్తారంటే సబ్స్టేషన్ మీ మీ దాంట్లో శాంక్షన్ అయింది కాబట్టి అది ఇమీడియట్ గా అక్కడ ప్లేస్ అన్ని తీసుకొని అక్కడ కూడా అన్ని గ్రామాల్లో కూడా పెన్షన్స్ సక్రమంగా వన్ డేలోనే నైన్టీ ఎయిట్ పర్సెంట్ పెన్షన్స్ ఇచ్చాం. సెక్రటరీ ఎంప్లాయీస్ అందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా రేపు రాబోయే రోజులు కూడా గవర్నమెంట్ చేసే కార్యక్రమాలన్నీ కూడా అందరూ కూడా పనిచేయాలనేది గవర్నమెంట్ ఉద్దేశం. ఇప్పుడు మనం కొత్తగా ఇసుక పాలసీ తీసుకొస్తున్నాం. అదేవిధంగా మనకి తొందరలోనే దాదాపు అన్నా క్యాంటీన్స్ అన్నింటిని కూడా మళ్ళీ తీసుకొస్తాం, మళ్ళీ వర్క్ చేపిస్తున్నాం. అన్నా క్యాంటీన్ కూడా రెడీ చేపించండి. రెడీ చేపించి నూట ఎనభై అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి. ఆ అన్నింటిని కూడా ఒకే రోజు స్టార్ట్ చేయడానికి మన ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. వాటన్నిటిని కూడా మీరు హ్యాండ్ ఓవర్ చేసుకొని రిపేర్ చేసి రెడీగా పెట్టండి. ఏ రోజైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందో ఆ రోజు నూట ఎనభై అన్నా క్యాంటీన్స్ అన్ని కూడా రెడీ చేస్తాం. అదేవిధంగా మన ఈ మధ్య క్యాబినెట్ లో కూడా భూ చట్టం చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో చట్టాన్ని కూడా రద్దు చేయడం కూడా జరిగిందనమాట. ఇట్లాంటివన్నీ కూడా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలన్నింటినీ కూడా మొదటి క్యాబినెట్ మీటింగ్ లోనే రద్దు చేయడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో అన్ని కూడా ప్రజలకు ఏదైతే ఉందో అన్ని కూడా తప్పకుండా చేస్తాం. మన అధికారులు కూడా అందరూ కూడా ఎక్కడ కూడా చెడ్డ పేరు లేకుండా మన మున్సిపాలిటీకి మంచి పేరు వచ్చే విధంగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తారని చెప్పి కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.